హాయ్ హలో, మా హస్బెండ్ ఇవి దానిమ్మ మొక్కలు తెప్పించారు, ఆల్మోస్ట్ సిక్స్టీన్. ఇవన్నీ వచ్చేసి హైబ్రిడ్ దానిమ్మ అనమాట. సో తెచ్చి ఆల్మోస్ట్ టెన్ డేస్ అవుతుంది కానీ పాతడానికి టైం సరిపోవట్లేదు. సో అవి అలాగే ఉంచేసాం. సో ఇప్పుడు అవి ఎక్కడ పాతాలా అని చూస్తే మనము మామిడి చెట్టుకి మామిడి చెట్టుకి మనం ట్వంటీ ఫీట్స్ గ్యాప్ వదిలాం కదా. సో అలాగా ఫోర్ లైన్స్ చొప్పున ఫోర్ ఫోర్ వచ్చేలాగా పాతామన్నమాట. ఎందుకంటే ఒక లైన్ మొత్తం పాతామనుకోండి, ఆ సందులో అంటే ఆ గ్యాప్లో ట్రాక్టర్ వెళ్ళదు కదా, ఎప్పుడైనా ఎక్కువ గడ్డి మొలిస్తే దున్నడానికి కుదరదు కదా. అండ్ ఇంకోటి ఏంటంటే డ్రిప్ కూడా ఆల్రెడీ లైన్ ఉంటుంది కదా, ఇలా మనం హోల్ పెట్టి క్లిప్ పెట్టుకుంటే సరిపోతుంది కదా, మాన్యువల్గా పోయక్కర్లేదు అన్న ఉద్దేశంతో ఈ ప్లేస్ సెలెక్ట్ చేశాను. ఎందుకంటే ఇంతకుముందు మేము డ్రిప్ లైన్ కాకుండా పక్కన కూడా కొన్ని మొక్కలు పెట్టుకుంటూ వచ్చాము, అన్నిటికీ మళ్ళీ ఇలా ఎక్స్టెన్షన్స్ పెట్టాల్సి వచ్చింది. సో ఇలాంటి టీ పైప్స్ దొరుకుతాయి కదా, ఇది ఈచ్ ఫోర్ రూపీస్ ఎంతో పడిందండి. సో మళ్ళీ ఇది పెట్టి మళ్ళీ చిన్న ముక్క పైప్ వేస్ట్ పైప్ ఉంటే కట్ చేసి ఇలా జాయింట్స్ చేయాల్సి వచ్చింది చాలా చోట్ల. అంటే పువ్వుల మొక్కలు, అంటే మోస్ట్లీ పూల మొక్కలకే మనం అవన్నీ సైడ్కి పెట్టాము అన్నట్టు, అందంగా ఉంటుందని పెట్టాము డ్రిప్ పైప్ లేని దగ్గర. సో మొత్తానికి అన్నిటికీ కూడా ఇలా ఎక్స్టెన్షన్స్ పెట్టి సెట్ చేయాల్సి వచ్చింది. హోప్ మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ ఎక్స్టెన్షన్స్ గురించి చెప్తున్నాను. అండ్ మనం ఇప్పుడు పెట్టింది హైబ్రిడ్, ఎందుకంటే మన దగ్గర ఉన్నవి నాటుకాయలు కదా. నాటుకాయలు పిల్లలు తినట్లేదు, ఎందుకంటే కొద్దిగా వగరుగా ఉంటాయి అండ్ ఆ గింజలు అంత జ్యూసీ జ్యూసీ ఉండవు అండ్ కలర్ కూడా ఉండవు కదా, అందుకని హైబ్రిడ్ దానిమ్మ మొక్కలు అయితే పెట్టాం. Thank you so much.